శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వాళ్ళే నీకు దూరం అవుతున్నారంటే కారణం ఇదే బిడ్డ, జాగ్రత్తగా విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు బాగా నచ్చిన వాళ్ళు నీకు దూరం అయి వెళ్ళిపోతున్నారంటే దానికి కారణం నువ్వే ఉంటుంది. అంటే నువ్వు మంచిగా అయినా సరే ఉండాలి, లేదంటే నువ్వు అమాయకంగా అయినా సరే ఉండాలి. ఈ రెండే తల్లి కారణం. ఇప్పుడు నీకు ఈ మాటలు వింటుంటే బాధగా అనిపించవచ్చబ్బా. ఎవరైనా సరే మనం ప్రాణంగా ప్రేమించిన మనిషి ఎవరైనా సరే మన నుంచి దూరం అయిపోతే బాధగా అనిపించదా? దానికి కారణం ఏమై ఉంటుందని మనలో మనమే ఆలోచించుకుంటూ ఉంటాము. దానికి కారణం అందరినీ గుడ్డిగా నమ్మేస్తావు. అంత స్వచ్ఛమైన మనసమ్మనేది. అందుకే ప్రతి ఒక్కరూ నీతో ఉండాలని అనుకుంటావు. కానీ అదే అమాయకత్వాన్ని, నీ మంచితనాన్ని కొంతమంది నీ బలహీనతలుగా తీసుకుంటున్నారు తల్లి. నీకు నచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా నీకు అండగా ఉండాలని నువ్వు కోరుకుంటావు. వాళ్ళు నీతో మాట్లాడితే నీకు వెలుగు చేరినట్టు ఉంటుంది కదా బిడ్డ. కానీ ఏదో ఒకరోజు అకస్మాత్తుగా నీ జీవితం నుంచి వెళ్ళిపోతే మనసు లోపల ఏదో పగిలినట్టు అనిపిస్తుంది. అలా ఎందుకంటే వాళ్ళని నీ హృదయం ప్రేమించినంతగా వాళ్ళు నీ అంటే ఎవ్వరూ కూడా ప్రేమించలేరు తల్లి. నీ మంచితనం మలుసుగా తీసుకుని నిన్ను అర్థం చేసుకోవడం లేదు. అవును కదా? నీకు కూడా చెప్పేది ఒకటేనమ్మా, ఎవరు నీకు దూరమైనా సరే నువ్వు బాధపడద్దు. ఎందుకంటే నీ మంచితనాన్ని అందుకోవడానికి, నీ మంచి స్నేహాన్ని పొందడానికి వాళ్ళు అస్సలు అర్హులు కాదమ్మా. ఇది నువ్వు తెలుసుకో. అసలు ఈ లోకంలో చాలా మందికి మంచితనం తట్టుకోలేనిది బాధ. ఎందుకంటే మాయలో స్వలాభంలో జీవించడం అలవాటైన వారికి కనీసం నువ్వు ఎదుటి వారికి నష్టం చేయకూడదని మనసుతో ఉంటావు. మరి ఇతరులకు నీకు అర్థం కాని భాషలో మాట్లాడుతున్నారు. నువ్వు మంచి పావురం లాంటి మనసుతో చూస్తే వాళ్ళు మాత్రం రాక్షసత్వంగా నీకు మంచిగా సమాధానమిస్తున్నారు కదా. అయినా సరే ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, నీ మంచితనం ఎప్పుడు కూడా నీ బలహీనత కాదు, నీ అమాయకత్వం నీ అసమర్థత కాదు. జీవితం నుంచి ఎవరో వెళ్ళిపోయారు కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయిన దానిలా ఉండదు బిడ్డ. వాళ్ళు నీ మంచితనాన్ని గుర్తించలేకపోతున్నారంతే బిడ్డ. ఎందుకంటే వాళ్ళు మనసు అక్కడితోనే ఆగిపోతుంది. మంచి మనిషి ఎదురుగా ఉంటే వాళ్ళు అసహనంగా భావిస్తారు. ఎందుకంటే వాళ్ళ తప్పులకు నిశ్శబ్దంగా అడ్డపెట్టినట్టు. అందుకే బిడ్డ వాళ్ళ జీవితం నుంచి నీ వెళ్ళిపోయారు. ఏమైనా సరే ప్రేమైనా, నిజమైన, స్నేహమైనా ఏదైనా సరే మంచితనాన్ని గౌరవించలేని వాళ్ళతో నువ్వు ఎప్పుడు కూడా దూరంగా ఉండడమే మంచిది. వాళ్ళకి దగ్గరైతే నీ వ్యక్తిత్వమే కోల్పోతావు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతే అస్సలు బాధపడద్దమ్మా. మనిషిగా నువ్వు ఎంత గొప్పదానవో, ఎంత గొప్పవాడివో నాకు తెలుసు. నీ విలువ ఎంత గొప్పదో కూడా నాకు తెలుసు. వాళ్ళు నిన్ను అర్థం చేసుకోలేరు. అందుకే నిన్ను వదిలి వెళ్ళిపోయారు. నువ్వు అంటే ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, నీకు తోడుగా ఎవరూ లేరని ఎప్పుడు కూడా బాధపడద్దు, భయపడద్దు. నీకు తోడుగా ఎప్పుడు కూడా నీడగా నీ సాయి తండ్రి ఉన్నారనే విషయాన్ని మర్చిపోకమ్మా. ఎవరైనా సరే నీ మనసేంటో తెలుసుకోలేదు. చేచేతులారా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు, కష్టాల్లోకి నెట్టేసుకుంటున్నారు. అంత మాత్రానికి నువ్వు భయపడ్డం ఎందుకు చెప్పు, బాధపడ్డం ఎందుకు చెప్పు తల్లి. నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకపోయినా సరే నీ బాబా ఎప్పుడు కూడా తోడుగా ఉంటానని అస్సలు మర్చిపోవద్దు. దేనికి భయపడద్దు. అదే పనిగా అంటే నీ యొక్క మనసులో ఏదైనా ఒక ఆలోచన వచ్చినప్పుడు అదే పనిగా ఆలోచిస్తూ బాధపడద్దు తల్లి. ఏం జరిగినా సరే నెమ్మదిగా ఉండు. మనసును కాస్త కుదుటపరుచుకో తల్లి. ప్రశాంతంగా ఉండు. అంతా మంచిగా జరుగుతుంది. ధైర్యం తెచ్చుకొని సంతోషంగా ఉండమ్మా. నీకు నేను ఉండగా నీకెందుకు భయం? ఎవరైనా సరే నిన్ను ఇష్ట దూరం అయిపోయారంటే వారు నీకు చెడు చేస్తారని అర్థం. వారితో నీకు రుణానుబంధం లేదని అర్థం తల్లి. వారు నీకు ఎప్పుడు కూడా కీడు తలపెట్టాలని చూస్తూ ఉంటారు కాబట్టి నేనే ఈ రూపంలో వారిని దూరం చేశాను తల్లి. అందుకని ఎవరు దూరమైనా సరే బాధపడద్దు. ఎవరు దగ్గరైనా సరే ఎక్కువగా అతిగా ప్రేమ పెంచుకోవద్దు. నీకు నేనున్నాను కదా తల్లి, ఇంకా అస్సలు భయపడద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.